చాలామంది చాలా స్వార్థంగా ఉంటారు. వాళ్ళ విషయానికి వస్తే ఒకలాగా, వేరే వాళ్ళ విషయానికి వస్తే ఒకలాగా ఆలోచిస్తూ ఉంటారు. మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారు అన్న జాబితాలో ఉండిపోతారు. అలాంటి వారి కోసం ఈ చిన్ని కథ. ఒక రాజు స్వార్థపూరితమైన వాళ్ళందరినీ కూడా ఒక గదిలో వేసి బంధిస్తారు. వాళ్లకు చేతులు తాళ్ళతో కట్టేసి పెద్ద స్పూన్స్ పెట్టి చాలా ఆహారం అక్కడ పెడతారు. అయితే వాళ్ళకు చేతులు కట్టేసినాక అంత పెద్ద ఆహారం, అంత ఎక్కువ ఆహారం పెట్టి కూడా వాళ్ళు తినలేకపోతారు. పెద్ద స్పూన్స్ పెడతారు, కానీ స్పూన్స్ ఎలా వాడి తింటారు వాళ్ళు? చేతులు కట్టేసి ఉంటాయి. ఆ స్పూన్స్ ఎలా వాడతారు, ఎలా తింటారు? వాళ్ళు ఎవరు కూడా ఆహారం తినలేకపోతారు. వాళ్ళ సొంతంగా వాళ్ళు తినడానికి ప్రయత్నించినా కూడా స్పూన్, అంత పెద్ద స్పూను చే నోట్లో పెట్టుకొని వాళ్ళకు తినడానికి ఎలా వీలవుతుంది అని చెప్పి ఆలోచిస్తారు. అలా ఎవ్వరు కూడా ఆహారం తినలేక అలాగే ఉండిపోతారు. అలా పది రోజుల తర్వాత రాజు తిరిగి మంత్రిని చూడమని అడుగుతారు. వాళ్ళ గదిలో ఎలా ఉన్నారు చూడమని చెప్పగా మంత్రి గది ఓపెన్ చేసి చూసేసరికి వాళ్ళెవరూ కూడా ఆహారం తినక బక్క చిక్కిపోయి ఉన్నారు. అప్పుడు కొన్ని రోజుల తర్వాత, ఆ పది రోజుల తర్వాత తిరిగి వేరే అతన్ని కూడా అందులోకి చేతులు చేతులు కట్టేసి ఆ రూమ్లో వదిలిపెడతారు. పెద్ద స్పూన్ ఇచ్చేసి ఆహారం పెట్టేసి వదిలిపెడతారు. అప్పుడు అతను ఏం చేస్తాడంటే ఆ స్పూను నోట్లో పెట్టుకొని ఎదుటి వ్యక్తికి తినిపిస్తాడు. అతను తిన్నాక మళ్ళీ తిరిగి ఇంకో అతనికి తినిపిస్తాడు. తన ఎదురుగా ఉన్న వ్యక్తికి మళ్ళీ అదే పెద్ద స్పూన్తో తన నోటితో స్పూన్ నోటిలో స్పూన్ పెట్టుకొని ఎదుటి వ్యక్తికి తినిపిస్తాడు. అలా వారి ఇద్దరికి కడుపు నిండిపోతుంది. వాళ్ళని చూసి మళ్ళీ ఇంకో వ్యక్తి కూడా ఆ పెద్ద స్పూను నోట్లో పెట్టుకొని ఆహారం తీసి ఇంకో అతని తనకి ఎదురుగా ఉన్న వ్యక్తి నోట్లో పెడతారు. అలా ఒకరికొకరు తినిపించుకుంటారు. ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి తినిపించుకుంటారు. అలా తినిపించుకోవడం వల్ల వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఒక పది రోజుల తర్వాత మళ్ళీ రాజు చెప్తాడు మంత్రికి, వాళ్ళు గదిలో ఎలా ఉన్నారో చూడమని చెప్తాడు. అప్పుడు గది ఓపెన్ చేసేసరికి ఏమవుతుందంటే అందరూ ఉన్న ఆహారం మొత్తం తింటూ ఆరోగ్యంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. మొన్నటి వరకు అలా బక్కచిక్కిపోయి ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇలా ఎలా అయ్యిండ్రు అని చెప్పి ఆ మంత్రి అడుగుతాడు. అప్పుడు ఆ చే మొదలు ఎవరైతే రూమ్లో ఉన్నారో వాళ్ళు చెప్తారు కదా, ఈ మహానుభావుడు, ఈ కొత్త వ్యక్తి అయిన ఈ మహానుభావుడు వచ్చాకే మాలో ఈ మార్పు వచ్చింది. మొదలు మాది మేము తినడం కోసం, మా కడుపు మేము నిండడం కోసం చూసాము, మాది మాకు తినిపించుకోవడం రాలేదు. అంటే మాకు ఎవరైతే ఎవరి కోసం వాళ్ళు మాత్రమే ఆలోచించాము కాబట్టి స్వా మా స్వార్థం కోసం మేము ఆలోచించుకొని నాకు నేను తినాలి అని ఆలోచించుకున్నాను కాబట్టి ఆ ఆహారం నాకు నోట్లోకి పోలేదు, నాకు తినడానికి రాలేదు. కానీ నేను ఎదుటి వ్యక్తికి తినిపించాను కాబట్టి ఇతను వచ్చి చెప్పాక ఎదుటి వ్యక్తికి తినిపించాను. దానివల్ల అతనికి ఆ కడుపు నిండింది. అతను తిన్న తర్వాత తిరిగి నాకు తినిపించాడు. అలా ఒకరికొకరిని తినిపించుకోవటే కడుపు నిండుతుంది, ఆకలి తీరుతుంది అని అతను చెప్పాడు మహానుభావుడు. దానివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము, మా ఆకలి తీరింది అని చెప్తారు. అలా స్వార్థంతో కాకుండా ఎదుటి వ్యక్తికి సాయం చెయ్యాలి అని మనసు అలా ఉన్నవారు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా చాలా సంతోషంగా ఉంటాడు. అతని వల్ల ఎదుటి వ్యక్తులు కూడా చాలా సంతోషంగా ఉంటారు. కానీ స్వార్థంతో ఆలోచించి నాకు మాత్రమే ఉండాలి, నాకు సన్ నాకు అవసరమైనప్పుడే నేను ఇలా ఉంటాను, నాకు అవసరమైనప్పుడే నేను ఇలా బ్రతుకుతాను అని మాత్రం అనుకుంటే వాళ్ళు ఇలా స్వార్థపూరితంతో ఉన్నట్టయితే ఎప్పటికున్నా తిరిగి వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది.